మీరు మహాపాపి అయినా దాన్ని మర్చిపోండి. మిమ్మల్ని మీరు పాపాత్ములమని ఎన్నడూ భావించకండి. మీరా పరమాత్ముడి బిడ్డ. మీరు మహాపాపి అయినా దాన్ని మర్చిపోండి. మంచిగా ఉండాలని మీరు మనస్సులో దృఢ నిశ్చయం చేసుకుంటే మీరిక పాపాత్ములు కాదు. పరమ పాపాత్ముడు కూడా నన్ను పూజించటం కోసం అన్నిటి నుండి పక్కకు మళ్ళితే ధార్మికమైన మనోనిశ్చయం కారణంగా అతన్ని మంచివాడిగా పరిగణించవచ్చు. అతడు తొందరగానే ధర్మాత్ముడయి అంతులేని శాంతిని పొందగలడు. అందరికీ నమ్మకంగా చెప్పు ఓ అర్జున, నా భక్తుడు ఎన్నటికీ నశించడు. భగవద్గీత చాప్టర్ 9 శ్లోక 30-31. శుభ్రం చేసిన పలకల సరికొత్త ప్రారంభం చేసి ఇలా అనండి: నేనెప్పుడూ మంచిగానే ఉన్నాను. నేను చెడ్డవాడినైనట్లుగా కేవలం కలకన్నాను. అది నిజం. చెడు ఒక పీడకల, అది ఆత్మకు చెందదు. ప్రలోభమనేది చక్కెర పూసిన విషయం. అది మధురంగా రుచిస్తుంది, కానీ చావు తప్పదు. ఈ ప్రపంచంలో ప్రజలు ఎదురుచూసే ఆనందం నిలిచేది కాదు. దివ్యానందం శాశ్వతమైనది. ఏదైతే శాశ్వతమో దానికోసం తాపత్రయపడండి. జీవితపు అశాశ్వతమైన ఆనందాలను కాదనడానికి మనస్సును గట్టి చేసుకోండి. మీరు తప్పకుండా ఆ విధంగా ఉండాలి. ఈ ప్రపంచం మిమ్మల్ని పాలించనీయకండి. భగవంతుడే ఒకే ఒక సత్యమన్నది ఎన్నడూ మర్చిపోకండి. ఆ విశ్వజనకుని నిజమైన ప్రేమ మీతో మీ హృదయంలో దోబూచులాట ఆడుతుంది. మీ నిజమైన ఆనందం మీరు పొందే ఆయన అనుభూతిలో ఉంది. మానవుడు అజ్ఞానమనే స్వప్నంలో మునిగి తాను అనారోగ్యంతోనూ దుఃఖంతోనూ దరిద్రంతోనూ బాధపడుతున్నానని ఊహిస్తున్నాడు. ఒకసారి భారతదేశపు మహాత్ముడైన జనక మహారాజు గాఢమైన ప్రార్థనలో ఉన్నాడు. హఠాత్తుగా ఆయన అన్నాడు, నా హృదయ మందిరంలో ఈరోజు ఎవరున్నారు? నేను అనుకున్నాను నేను ఉన్నానని, కానీ పరమాత్ముణ్ణి, శాశ్వతుణ్ణి నేనక్కడ చూశాను. చిన్న అహం, ఈ శరీరపు ఎముకల కట్ట నేను కాదు. ఆ అనంతమే నా శరీరంలో ఉంది. నాకు నేను నమస్కరించుకుంటున్నాను. నేను నాకు నాలో ఉన్న పరమాత్మకు పువ్వులు అర్పించుకుంటున్నాను. ఒకనాడు ఆ సాక్షాత్కారం మీకు కూడా వస్తుంది. అప్పుడు మీరొక మర్త్య మానవుణ్ణని, పురుషుడని లేదా స్త్రీనని ఆలోచించడం మానేస్తారు. మీరొక ఆత్మ అని, దేవుడి ప్రతిరూపంగా తయారయ్యారని, ఆ పరమాత్ముడి ఆత్మే మీలో ఉందని తెలుసుకుంటారు. మీ ఆత్మ శరీరపు కోరికలు, ప్రలోభాలు, సమస్యలు, కలతలు అనే సంఖ్యలతో బందీ అయి ఉంది. అది తనను తాను విముక్తం చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. మర్త్యచేతనకు మిమ్మల్ని పట్టి ఉంచుతున్న ఆ సంఖ్యలను మీరు లాగుతూ ఉంటే ఒకరోజు ఒక అగోచరమైన దివ్యహస్తం